కొన ఊపిరితో ఉన్న మావోయిస్టులకు మరో గట్టి దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లో ఆదివారం జరిగిన ఎన్కౌంటర్లో 11 మంది మహిళలు సహా 31 మంది మావోయిస్టులు హతమయ్యారు. వారిలో మద్దేడు ఏరియా కమిటీ కార్యదర్శి బుచ్చన్న, పశ్చిమ బస్తర్ డివిజనల్ కమిటీ కార్యదర్శి, డివిజనల్ చేతన నాట్యమంచ్ ఇన్ఛార్జ్ హుంగా కర్మ ఉన్నట్లు గుర్తించారు. మిగతా వారిని గుర్తించాల్సి ఉంది. ఛత్తీస్గఢ్ రాష్ట్ర చరిత్రలో రెండో పెద్ద ఎన్కౌంటర్గా పేర్కొన్న అధికారులు గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు.
ఆదివారం జరిగిన ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చోటు చేసుకున్న ఎదురు కాల్పుల ఘటనల్లో రెండో అతిపెద్దది. గతేడాది సెప్టెంబర్ 4న బీజాపూర్ జిల్లా నారాయణపూర్, దంతెవాడ ప్రాంతంలో జరిగిన ఘటనలో 38 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఆదివారం నాటి ఘటనతో కలిపి ఛత్తీస్గఢ్లో ఈ ఏడాది 81 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లోని ఇంద్రావతి నేషనల్ పార్క్ సమీపంలోని మద్దేడు, పర్సెగూడ అటవీ ప్రాంతంలో ఆదివారం భారీ ఎదురుకాల్పులు జరిగాయి. ఇందులో 31 మంది మావోయిస్టులు, ఇద్దరు జవాన్లు మృతి చెందారు. మృతుల్లో 11 మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. బీజాపూర్ జిల్లా పరిధిలో పోలీసు బలగాలపై దాడి చేసేందుకు మావోయిస్టులు వ్యూహం రచించారు. ఇంద్రావతి నేషనల్ పార్క్ సమీప అటవీ ప్రాంతంలోకి పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. నిఘా వర్గాల ద్వారా సమాచారం అందడంతో Bijapur district reserve guard, special task force, Bastar fighters బృందాల్లోని జవాన్లు సుమారు 1000 మంది 4 రోజుల నుంచి కూంబింగ్ చేపట్టారు. వారికి నేషనల్ పార్క్ సమీప అటవీ ప్రాంతంలో ఆదివారం ఉదయం 8 గంటలకు మావోయిస్టులు తారసపడ్డారు. వారు కాల్పులకు దిగడంతో భద్రతా బలగాలు ప్రతిఘటించడం ప్రారంభించాయి. ఇరు వర్గాల మధ్య మధ్యాహ్నం వరకు భీకర కాల్పులు జరిగాయి. కాల్పులు తగ్గాక 31 మంది మావోయిస్టుల మృతదేహాన్ని భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మృతి చెందిన మావోయిస్టుల్లో ఇద్దరిని మద్దేడు ఏరియా కమిటీ కార్యదర్శి బుచ్చన్న, పశ్చిమ బస్తర్ డివిజనల్ కమిటీ కార్యదర్శి, డివిజనల్ చేతనా నాట్యమంచ్ ఇన్ఛార్జ్ హుంగా కర్మగా గుర్తించారు. మిగిలిన వారిని గుర్తించాల్సి ఉంది. ఘటనలో ప్రాణాలు కోల్పోయిన జవాన్లలో STF head constable Naresh Kumar Dhruv, DRG constable Vasit Raute ఉన్నారు. ఎస్టీఎఫ్ కానిస్టేబుళ్లు గులాబ్ మాండవి, జగ్గు కల్మో గాయపడగా హెలికాప్టర్లో రాయ్పూర్ ఆసుపత్రికి తరలించారు. వీరిద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఘటనా స్థలంలో AK-47 తుపాకులు, ఇన్సాస్ 303, 12 బోర్ బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్, ఇతర ఆయుధాలు, మందుగుండు సామాగ్రి లభ్యమయ్యాయి. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో కూంబింగ్ కొనసాగుతోంది.